అక్కినేని నాగేశ్వరరావు నట జీవితంలో మరపురాని సినిమాలు ఎన్నో. వాటిల్లో ప్రేమ్ నగర్ మూవీకి ప్రత్యేక ఫ్యాన్ బేస్ ఉంది. ఏఎన్ఆర్ కు ఈ సినిమా మంచి పేరు తెచ్చిపెట్టడమే కాకుండా అద్భుతమైన విజయాన్ని సాధించింది. సురేష్ మూవీస్ పతాకంపై కెఎస్ ప్రకాశ్రావు దర్శకత్వంలో డి రామానాయుడు ప్రేమ్ నగర్ ని నిర్మించారు. అరికెపూడి కౌసల్యాదేవి రాసిన నవల ప్రేమ్ నగర్ ఆధారంగానే ఈ మూవీని తెరకెక్కించారు. ఇక సినిమా విడుదలయ్యి అప్పటి యూత్ ని ఉర్రూతలూగించింది. సినిమా ఘన విజయంతో ఏఎన్ఆర్ మరోసారి నవలా నాయకుడు అన్న టైటిల్ ను నిలుపుకున్నారు. అయితే ఈ సినిమా టైంలో హీరోయిన్ వాణిశ్రీపై ప్రొడ్యూసర్ డి రామానాయుడు కోపడ్డారు. చివరికి పందెం గెలిచి సినిమాను సూపర్ హిట్ చేసుకున్నారు రామానాయుడు. ఇంతకీ ఆయన ఎందుకు కోపడ్డారు, ఆ పందెమేంటి వంటి అలనాటి ముచ్చట్లు నేటి వీడియోలో చూసేద్దాం. కొన్నాళ్లు రామానాయుడు ప్రొడ్యూస్ చేసిన సినిమాలు ఏవీ అంతగా ఆడలేదు. వరుస ఫ్లాపులతో నిండా అప్పులైపోయారు. దీంతో ఇండస్ట్రీలో ఉండాలా వద్దా అన్న సందిగ్ధంలో పడ్డారు నాయుడు. ఆ టైంలోనే ప్రేమనగర్ నవల ప్రస్తావన వచ్చింది. దానిని చదివిన రామానాయుడుకు అందులో సినిమాకు కావాల్సిన అన్ని అంశాలు పుష్కలంగా ఉన్నాయనిపించింది. ఈ విషయాన్ని తన స్త్రీ జన్మ దర్శకులు కెఎస్ ప్రకాష్ రావుతో చర్చించారు. ఆయన కూడా సరేనని అందులో ఏఎన్ఆర్ ను హీరోగా, వాణిశ్రీని హీరోయిన్ గా ఎంచుకున్నారు. ఈ సినిమా కూడా ఆడకపోతే చిత్ర నిర్మాణానికి ఫుల్ స్టాప్ పెట్టేసి పొలం పనులు చూసుకుందామని నిర్ణయానికి వచ్చేసిన రామానాయుడుని నిర్మాతగా నిలబెట్టడమే కాకుండా తెలుగు సహా తమిళ, హిందీ భాషల్లో కూడా తీసే ధైర్యాన్ని, విజయాన్ని ఇచ్చిన సినిమా ప్రేమ్ నగర్. ఈ సినిమా కూడా సురేష్ మూవీస్ పతాకంపైనే తెరకెక్కింది. సినిమా అనూహ్య విజయం సాధించడంతో రామానాయుడు ఇక సినిమా రంగంలోనే కొనసాగారు. ఇక కథ విషయానికి వస్తే కళ్యాణ్ అనే జమీందారు కొడుకు వ్యసనపరుడు. అతనికి తల్లి, అన్న ఉంటారు. లత అనే అమ్మాయి కళ్యాణ్కు తొలుత విమానంలో ఎయిర్ హోస్టెస్ గా తారసపడుతుంది. తన కుటుంబ పరిస్థితులు కారణంగా కళ్యాణ్ వద్ద సెక్రటరీగా ఉద్యోగంలో చేరుతుంది లత. ఆమె తన బాస్ కళ్యాణ్లోని దుర్గుణాలను దూరం చేస్తూ సన్మార్గం వైపు నడిపిస్తుంది. అది కళ్యాణ్ అన్న కేశవవర్మకు నచ్చదు. ఓ పథకం ప్రకారం లతపై నేరం మోపుతాడు కేశవవర్మ. కళ్యాణ్ నమ్మకపోయినా పొరపాటున ఆ పని ఎందుకు చేశావంటూ ప్రశ్నిస్తాడు కళ్యాణ్. దాంతో అభిమానం దెబ్బతిన్న లత అతని వద్ద పనిచేయటం మానుకుంటుంది. ఆమెను ప్రేమించి ఆమె కోసం ప్రేమనగర్ నిర్మించిన కళ్యాణ్ పిచ్చివాడవుతాడు. ఆమెకు వేరే వ్యక్తితో పెళ్లి జరుగుతోందని తెలిసి వెళ్లి దీవిస్తాడు. విషం తాగి మరణించాలనుకుంటాడు. అయితే కళ్యాణ్ తల్లి వెళ్లి లతను తీసుకువస్తుంది. ఆమె రాకతోనూ సమయానికి వైద్యులు కాపాడటం వల్ల కళ్యాణ్ బ్రతుకుతాడు. కథ సుఖాంతమవుతుంది. కళ్యాణ్ పాత్రలో ఏఎన్ఆర్, లతా పాత్రలో వాణిశ్రీలను తప్పితే మరొకరిని ఊహించుకోలేము అన్నంతగా జీవించేశారు. ఇక ఈ సినిమాలో వాణిశ్రీ కట్టిన చీరలను చూడటం కోసం అప్పట్లో మహిళలు థియేటర్స్ కు ఎగబడేవారు. ఆ చీరకట్టు, ఆమె వేసుకున్న బ్లౌజ్ మోడల్స్ అప్పట్లో పెద్ద ట్రెండ్ సెట్ చేశాయి. ఇక ఈ సినిమాలో కథ ఎంత బలంగా ఉంటుందో పాటలు కూడా అంతే ప్రాణం పోశాయి ఈ సినిమాకు. ఈ సినిమాలోని పాటలన్నీ హిట్టే. ఆత్రేయ సాహిత్యం, కెవి మహదేవన్ సంగీతం పోటీ పడ్డాయనే చెప్పాలి. ఆత్రేయ పాటలు అంటేనే కాస్త మసాలా ఎక్కువగా ఉంటుంది. వాటికి మరింత ఘాటు జోడించిన పాట లే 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 నా రాజా నువ్వు లేవనంటావా నన్ను లేపమంటావా పాట. ఘంటసాల, ఎల్ఆర్ ఈశ్వరి పాడిన ఈ పాటను సినిమాలో అక్కినేని జ్యోతిలక్ష్మిపై చిత్రీకరించారు. ఆ రోజుల్లో ఈ పాట విన్నవారంతా హవ్వా, నాగేశ్వరరావు సినిమాలో ఇలాంటి పాట అని విమర్శించారు. అయితే పైకి అలా తిట్టినా థియేటరుకు వెళ్లి ఈ పాట కాగానే గుట్టుచప్పుడు కాకుండా బయటకు వచ్చిన వారు ఎందరో. అయితే ఈ పాట చిత్రీకరణ వెనుక ఆసక్తికరమైన సంఘటన జరిగింది. అదేంటంటే, ఒకరోజు సెట్లో వాణిశ్రీ ఈ పాట వింటున్నారు. అప్పటికి నాగేశ్వరరావు సెట్కు రాలేదు. విన్న తర్వాత నాగేశ్వరరావు గారు ఈ పాట విన్నారా అని అడిగారు వాణిశ్రీ. ఇంకా లేదు, ఇప్పుడు ఆయనకు వినిపించాలి, నీకు ఎలా ఉంది అని అడిగారు రామానాయుడు. నాదే ముందులేండి, నాగేశ్వరరావు గారు ఈ పాట వింటే మాత్రం ఒప్పుకోరు అంటూ తన అభిప్రాయం చెప్పారు వాణిశ్రీ. ఆయన ఒప్పుకుంటే పందెమెంత అన్నారు రామానాయుడు. మీ ఇష్టం, అనవసరంగా ఓడిపోతారు అన్నారు వాణిశ్రీ కాన్ఫిడెంట్ గా. పక్కనే ఉన్న దర్శకుడు కెఎస్ ప్రకాశ్రావు కలగజేసుకుని, మీరిద్దరూ ఎందుకలా గొడవ పడతారు, కాసేపట్లో ఆయనే వస్తారుగా అన్నారు. డబుల్ మీనింగ్ ఉన్న పాటలంటే నాగేశ్వరరావుకు ఇష్టం ఉండదు కనుక ఈ పాట ఒప్పుకోరని గట్టి నమ్మకం వాణిశ్రీకి. అందుకే లే లే నారాజా అంటూ ఆ పాట పాడటం ప్రారంభించారు. ఇంతలో ఆమె వీపు మీద గట్టిగా చరిచారెవరు. ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూశారు నాగేశ్వరరావు. వెంటనే వాణిశ్రీ లేచి నిలబడి నమస్కారమండి అన్నారు. ఆయన ప్రతి నమస్కారం చేసి ఏ సినిమాలోది ఈ పాట తల్లి అని అడిగారు. తన పక్కనే ఉన్న రామానాయుడు ప్రకాశ్రావు వంక ఓరగా చూస్తూ పాట ఎలా ఉంది సార్ అని అడిగారు వాణిశ్రీ. నా ముఖంలా ఉంది, ఇంకెప్పుడు ఈ పాట నా ఎదుట పాడకు అని సీరియస్ గా చెప్పారు నాగేశ్వరరావు. సార్, ఈ పాట ఎందులోదో తెలుసా? మీరు నేను కలిసి నటిస్తున్న ప్రేమనగర్ చిత్రంలోనిది అని మెల్లగా చెప్పారు వాణిశ్రీ. నాగేశ్వరరావు షాక్ తిని నిజమా అన్నట్టు రామానాయుడు ప్రకాశ్రావు వైపు చూశారు. వాళ్లు సమాధానం చెప్పేలోగే అవునండి, ఈ పిక్చర్లోదే, మీరు జ్యోతిలక్ష్మి పాడతారట అని చెప్పారు వాణిశ్రీ. ఆ మాట వినగానే అక్కినేని ముఖంలో రంగులు మారాయి. ఆయనకు ఆశ్చర్యం, కోపం ఒకేసారి వచ్చినట్టు మిగిలిన ముగ్గురికి అర్థమైంది. నాన్సెన్స్, నేను చచ్చినా ఇలాంటి పని చేయను అన్నారు. అంతే, రామానాయుడు గుండెల్లో రాయి పడింది. ఇక ఈ సినిమా కూడా ఫట్ అవుతుంది, తట్టాబుట్టా సర్దేసుకోవాల్సిందే అని ఫిక్స్ అయిపోయారు. ఇంతలో షాట్ రెడీ అంటూ పిలుపు రావడంతో నాగేశ్వరరావు సెట్లోకి వెళ్లారు. ఆయన అటు వెళ్ళగానే రామానాయుడు వాణిశ్రీ మీద మండిపడ్డారు. అసలు ఆ పాట నిన్నెవరు పాడమన్నారు, కామ్గా కూర్చోవచ్చుగా అని. ఆయన అలా అనేసరికి వాణిశ్రీకి భయం వేసింది. ఏదో తమాషాకి అంటే నాగేశ్వరరావు నిజంగా చేయరేమో, నా వల్లే ఇదంతా జరిగింది అని లోలోపల బాధపడిపోయారు వాణిశ్రీ. ఆ మర్నాడు భయపడుతూనే సెట్కు వచ్చారు వాణిశ్రీ. రామానాయుడు, ప్రకాశ్రావు చిరునవ్వు ముఖాలతో కనిపించేసరికి ఆమె మనసు కుదుటపడింది. ఏం హీరోయిను, హీరో ఒప్పుకున్నారు, పందెంలో నువ్వు ఓడిపోయావు అన్నారు ప్రకాశ్రావు. దాంతో ఆమె మనసు కుదుటపడింది. కానీ ఆయన ఎలా ఒప్పుకున్నారా అనే అనుమానం వాణిశ్రీని వదల్లేదు. నాగేశ్వరరావు ఒంటరిగా దొరికినప్పుడు ఆయన్నే అడిగేశారు. అక్కినేని చిరునవ్వు నవ్వి, నాకిష్టం లేదు కానీ డైరెక్టర్ గారు కళ్యాణ్ క్యారెక్టర్ గురించి చెప్పి ఆ పాట ఉంటే బాగుంటుంది అన్నారు. తీసిన తర్వాత బాగోలేకపోతే క్యాన్సిల్ చేద్దామన్నారు. దర్శకుడు చెప్పింది వినాలి కనుక కాదనలేకపోయాను అని చెప్పారు. ఇక సినిమా రిలీజ్ అయిన టైంలో ఆంధ్రప్రదేశ్ అంతటా భారీ వర్షాలు కురిశాయి. దాంతో రామానాయుడు ఢీలా పడ్డారు. అయితే కొన్ని ఏరియాలలో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా జనం సినిమాకు రావటం చూసి ఆయనకు నమ్మకం కుదిరింది. ఈ చిత్రం ఆ రోజుల్లో దాదాపు యాభై లక్షల రూపాయలు సంపాదించింది. దసరా బుల్లోడు తర్వాత ఆ ఏడాది టాప్ గ్రాసర్ గా ఈ చిత్రం నిలిచింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అక్కినేని నాగేశ్వరరావుకు బాగా కలిసి వచ్చిన ఏడాది అని చెప్పొచ్చు. ఆ సంవత్సరం జనవరిలో విడుదలైన దసరా బుల్లోడు అనూహ్య విజయం సాధించి ఏఎన్ఆర్ కు తొలి స్వర్ణోత్సవ చిత్రంగా నిలిచి ఆ ఏడాది బ్లాక్ బస్టర్ గా నిలిచింది. అదే సంవత్సరం సెప్టెంబర్ ఇరవై నాలుగున విడుదలైన ప్రేమనగర్ సైతం విజయ ఢంకా మోగించింది. సురేష్ సంస్థకు ఎన్టీఆర్ రాముడు భీముడు పునాది కాగా ప్రేమనగర్ సంస్థను నిలిపిన చిత్రమని నిర్మాత డి రామానాయుడు ఎన్నోసార్లు చెప్పేవారు కూడా. ఈ సినిమా విజయంతోనే రామానాయుడు తెలుగు ఇండస్ట్రీలో నిర్మాతగా కొనసాగి తర్వాత శతాధిక చిత్ర నిర్మాతగా Guinness Book of World Records లో చోటు సంపాదించారు.
ఇండియాలోని first western genre movie, cowboy movie, Tollywood లో trend setter super star Krishna గారిని స్టార్ హీరోని చేసి తనని డేరింగ్ అండ్ డాషింగ్ హీరోగా మార్చిన మోసగాళ్లకు మోసగాడు మూవీ ఎలా మొదలైంది, తెలుగు సినిమాపై దాని ప్రభావం ఎంత, box office collections and very interesting facts గురించి ఇప్పుడు తెలుసుకుందామా? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి కృష్ణ గారు అప్పుడప్పుడే యువ హీరోగా పేరు తెచ్చుకుంటున్న టైం. నలభైకి పైగా సినిమాల్లో యాక్ట్ చేసినా ఏదో అసంతృప్తి, ఏదైనా కొత్తగా ట్రై చేయాలి, ఆడియన్స్ కు కొత్త ఎక్స్పీరియన్స్ ఇవ్వాలనే తపన. ఆ తపనతోనే పద్మాలయ బ్యానర్ స్థాపించారు. ఇక తన అభిరుచికి తగ్గట్టు మూవీస్ చేయొచ్చు. అలా ఫస్ట్ మూవీగా అగ్ని పరీక్ష అనే మూవీ నిర్మించారు. అది పరాజయం పాలైంది. అదే టైంలో Mackenna's Gold, Few Dollars More అనే ఇంగ్లీష్ సినిమాలు మద్రాసులో మంచి కలెక్షన్స్ తో రన్ అవ్వడం చూసిన కృష్ణ, అలాంటి మూవీస్ అయితే మన ఆడియన్స్ కు చాలా కొత్త, అవి ట్రై చేద్దామని ప్రఖ్యాత రచయిత ఆరుద్ర గారిని కలిసి తన మనసులో మాట చెప్పారు. మన తెలుగు నేటివిటీకి తగ్గట్టు కథ రాయమని అడ్వాన్స్ ఇచ్చారు. The God, the Bad and the Ugly అనే హాలీవుడ్ మూవీ ఇన్స్పిరేషన్ తో ఆరుద్ర గారు మన నేటివిటీకి తగ్గట్టు అద్భుతమైన కథ రాశారు. కృష్ణ సలహాలు కూడా ఈ కథలో ఉన్నాయి. కథంతా చదివిన కృష్ణ ఆరుద్ర గారినే డైరెక్ట్ చేయమన్నారు. ఎవరి పని వాళ్ళు చేయాలి, నా పని రాయటం మాత్రమే అని చెప్పారు ఆరుద్ర. అప్పటికే తనతో టక్కరి దొంగ చక్కని చుక్క అనే హిట్ మూవీని తీసిన కేఎస్ఆర్ దాస్ కు దర్శకత్వ బాధ్యతలు అప్పగించారు. హీరోయిన్ గా విజయ నిర్మల, విలన్ గా నాగభూషణం, ఇంకో ప్రధాన పాత్రలో గుమ్మడి గారు, V S R Swamy cameraman, music director Adinarayana, art director గా తోట వెంకటేశ్వరరావు, చిన్నప్పటి కృష్ణగా కృష్ణ గారి పెద్ద కొడుకు రమేష్ బాబు.
ఇలా అందరినీ ఎంపిక చేసుకుని షూటింగ్ మొదలు పెట్టారు. అప్పట్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల మూవీస్ కు మాత్రమే ఏడెనిమిది లక్షల బడ్జెట్ అయ్యేది. కానీ ఫస్ట్ టైం వేరే హీరోకి ఇంత బడ్జెట్ పెట్టడం హాట్ టాపిక్ అయింది. ఈ కథకు తగ్గట్టు చాలా లొకేషన్స్ లో షూటింగ్ చేయాలి. వాహిని స్టూడియోలో సెట్స్ వేసి ఇంటీరియర్ సీన్స్ అన్ని తీశారు. మిగతా సీన్లన్నీ హిమాచల్ ప్రదేశ్ లో సిమ్లా, అక్కడి జలపాతం, సుట్లేజ్ నది, నల్దేరా లాంటి ప్రదేశాలు, రాజస్థాన్లోని థార్ ఎడారిలో కొన్ని సీన్స్, రాజస్థాన్లోని ఒక కోటలో కొన్ని సీన్స్, పాకిస్తాన్ చైనా సరిహద్దులో, టిబెట్ పీఠభూమి దగ్గర, ఇలా చాలా లొకేషన్స్ లో షూటింగ్ జరిగింది. అసలు మనుషులు తిరగని ప్రాంతాల్లో ఎడారిలో షూటింగ్ చేయటం అప్పట్లో పెద్ద సాహసం. ఒక సీన్ లో కృష్ణ గారు తాగడానికి నీరు లేక గొంతారిపోయి మొహం మాడిపోతుంది. ఆ ఫీల్ కోసం కృష్ణ నిజంగానే చాలాసేపు వాటర్ తాగలేదు. అలానే మొహం మాడిపోయి బ్లిస్టర్స్ వచ్చేస్తాయి. దానికోసం మేకప్ మ్యాన్ మాధవరావు బఠానీ గింజల తొక్కలు తీసి కృష్ణ మొహం మీద అంటించాడు. దాంతో ఆ ఎఫెక్ట్ సరిగ్గా వచ్చేసింది. విజయ నిర్మల గారైతే ఫస్ట్ టైం ఫైట్స్, గుర్రపు స్వారీలు చాలా కష్టపడి చేశారు. ప్రతి ఒక్క ఆర్టిస్ట్, ప్రతి ఒక్క టెక్నీషియన్ ప్రాణం పెట్టి పనిచేశారు. ఈ షెడ్యూల్స్ కోసం మద్రాసు నుండి ఢిల్లీకి ఒక స్పెషల్ ట్రైన్ లో యూనిట్ మెంబర్స్ ని తీసుకెళ్లి అక్కడ వారందరికీ రూమ్స్ సమకూర్చి అక్కడి నుండి మళ్లీ ట్రైన్స్, కార్లలో లొకేషన్లకి చేర్చేవారు కృష్ణ. ఈ బాధ్యతలన్నీ ఆదిశేషగిరిరావు చూసుకున్నారు. ఈ సినిమా కోసం వాడిన గుర్రాలు రాజస్థాన్ పోలీసులకు సంబంధించినవి. వారి దగ్గర ప్రత్యేక అనుమతి తీసుకుని ఆ గుర్రాలని వాడారు. ఇలా ఇరవై ఎనిమిది రోజుల పాటు అహర్నిశలు శ్రమించి షూటింగ్ పూర్తి చేశారు. ఈ సినిమా షూటింగ్ విశేషాల గురించి అప్పట్లో ఇండస్ట్రీతో పాటు నార్మల్ జనాలు కూడా విశేషంగా చెప్పుకున్నారు. ఫస్ట్ కాపీ రెడీ అయ్యాక రివ్యూ వేస్తే అందరూ బాగోలేదని, మన వారికి ఎక్కదని నిరాశపరిస్తే ఒక్క ఎన్టీఆర్ గారు మాత్రం చాలా బాగుంది బ్రదర్, ఆడవాళ్లు పెద్దగా చూడరు కానీ ఇక అందరికీ నచ్చుతుంది, ఫస్ట్ రిలీజ్ కంటే తర్వాత రిలీజ్ లో ఇంకా బాగా ఆడుతుంది, కంగ్రాట్స్ బ్రదర్ అని అభినందించారు. మొదటిగా ఈ సినిమాకు అదృష్టరేఖ అనే టైటిల్ అనుకున్నారు. తర్వాత మాస్ గా ఉండాలని మోసగాళ్లకు మోసగాడు అని పెట్టారు. అలా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆగస్టు ఇరవై ఏడున ముప్పై ఐదు కేంద్రాల్లో రిలీజ్ అయింది మోసగాళ్లకు మోసగాడు. అప్పటికే పౌరాణిక చిత్రాలు, కుటుంబ కథా చిత్రాలతో విసుగు చెందిన ప్రేక్షకులకు ఈ సినిమా సరికొత్త అనుభూతినిచ్చింది. ఆ క్రైమ్, సస్పెన్స్, ఫైట్స్, చేజింగ్లు, తుపాకుల మోతలు, ఒంటెల మీద ప్రయాణాలు, గుర్రపు సవారీలు, జలపాతాలు, ఎడారులు, కోటలు లాంటి లొకేషన్స్ అన్నీ ఒక మరుపురాని అనుభూతినిచ్చాయి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ పెద్ద ఎసెట్ ఈ మూవీకి. హాలీవుడ్ మూవీస్ లాంటివి మన తెలుగులోనూ అంతే నాణ్యతతో తీయొచ్చు అని నిరూపించింది మోసగాళ్లకు మోసగాడు. పైగా పూర్తిగా ఇది ఈస్ట్మన్ కలర్ లో చూడడం ఇంకో experience. K S R Das direction, Krishna acting, settings తో పాటు ముఖ్యంగా చెప్పుకోవాల్సింది విఎస్ఆర్ స్వామి పనితనం గురించి. హాలీవుడ్ స్థాయిలో ఉంటుంది ఫోటోగ్రఫీ. చాలా సీన్స్ కు బ్యాక్ లైట్ యూజ్ చేయడం ఆయన నైపుణ్యానికి ప్రతీక. అలాంటి సీన్స్ అప్పట్లో అస్సలు లేనే లేవు.
ఇలా మోసగాళ్లకు మోసగాడు మూవీకి అన్ని వైపుల నుండి ప్రశంసలు లభించాయి. ముఖ్యంగా ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు కృష్ణ గారిని పొగుడుతూ ప్రత్యేకంగా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఇండియాలోనే తొలి వెస్ట్రన్ జానర్ మూవీగా, కౌబాయ్ మూవీగా, ఒక ట్రెండ్ సెటర్ గా చరిత్రలో నిలిచిపోయింది మోసగాళ్లకు మోసగాడు. ఈ సినిమా తర్వాత కృష్ణ గారికి స్టార్ హోదా వచ్చింది. చాలా ఫ్యాన్స్ అసోసియేషన్స్ ఏర్పడ్డాయి. K S R Dasu, B S R Swamy top technicians గా గుర్తింపు పొందారు. తన నటనతో మరో హైలైట్ గా నిలిచిన నాగభూషణం కెరీర్ లో మరుపురాని సినిమా ఇది. ఇక బాక్సాఫీస్ విషయానికొస్తే ఎనిమిది లక్షలతో నిర్మితమైన ఈ సినిమా యాభై లక్షల గ్రాస్ వసూలు చేసి సంచలనం సృష్టించింది. ఒక్క ఎన్టీఆర్, ఏఎన్ఆర్లకు మాత్రమే సాధ్యమయ్యే యాభై లక్షల గ్రాస్ కొట్టిన మూడో హీరో కృష్ణ. తమిళ్లో మోసక్కారన్ మోసక్కారన్ గా, హిందీలో గన్ ఫైటర్ జానీగా రిలీజ్ అయి రెండు భాషల్లోనూ హిట్ అయింది. తర్వాత సినిమా నిడివి తగ్గించి ఇంగ్లీష్ లో ట్రెజర్ హంటర్ గా డబ్బై అక్కడ విజయం సాధించింది. ఇలా తెలుగు నుండి ఇంగ్లీష్ లోకి డబ్బైన ఫస్ట్ ఇండియన్ మూవీ మోసగాళ్లకు మోసగాడు. ఇక అక్కడి నుండి ఇదే version Singapore, Malaysia, Turkey, Africa ఇలా ఎనభై దేశాల్లో రిలీజ్ అయింది. ఈ కలెక్షన్స్ అన్ని లెక్కేస్తే ఇప్పటి బాహుబలి టూ అప్పటి మోసగాళ్లకు మోసగాడు అవుతుంది. ఈ సినిమా వంద రోజుల ఫంక్షన్ మద్రాసులో హోటల్ అశోకాలో జరిగింది. మోసగాళ్లకు మోసగాడు మూవీ తరహాలో తర్వాత కొన్ని సినిమాలు వచ్చాయి. కొంతమంది హీరోలు అలాంటి క్యారెక్టర్స్ చేశారు. కానీ ఎవ్వరూ సక్సెస్ కాలేకపోయారు. ఎందుకంటే కౌబాయ్ అంటే గుర్తొచ్చేది కృష్ణ గారు కాబట్టి. టాలీవుడ్ లో ఎన్ని మార్పులు జరిగినా, ఎన్ని ట్రెండ్ సెట్టర్స్ వచ్చినా ఫస్ట్ పాత్ బ్రేకింగ్ మూవీ మాత్రం మోసగాళ్ళకి మోసగాడు.